అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఆంధ్ర రాష్ట్ర ఎలక్షన్స్ ఇంకొక 10 రోజుల్లో మే 13వ తేదీన ఎలక్షన్ జరగబోతున్నాయి. జూన్ 4వ తేదీన కౌంటింగ్ జరిగి ఎవరు ముఖ్యమంత్రి కాబోతున్నారు, ప్రస్తుతం ఉన్న వైఎస్ జగన్ గారా లేదా కూటమి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వీళ్ళంతా కలిపి ఒక కూటమిగా ఏర్పడి వైఎస్ జగన్ గారిని పదవిలోంచి దించడానికి ప్రయత్నిస్తున్నారు. వీళ్ళలో ఎవరో ఒకరు ముఖ్యమంత్రి అవ్వడం అన్న విషయం జూన్ 4వ తేదీన తెలిసిపోతుంది. ఎలక్షన్ జరిగేది మే 13వ తేదీన. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే రకరకాల సర్వేలు గోల అయిపోయింది. ఇప్పుడు మేనిఫెస్టోలు మీద పడ్డారు. వైఎస్ జగన్ గారు ఆయన ఒక మేనిఫెస్టో, పథకాల్లో ఇంకా ఎంతెంత డబ్బులు వస్తాయని ఆయన, అలాగే కూటమి మేనిఫెస్టో, వీళ్ళు మెగా డిఎస్సి చేసి ఒక 20 లక్షల ఉద్యోగాలు అందరికీ ఇస్తామని, అలాగే ఇంకా రకరకాల విషయాల మీద, అంటే అన్ని రకాల వర్గాలకి ఏ రకంగా డబ్బులు ఇస్తామని లేదా ఉద్యోగాలు ఇస్తామని, అభివృద్ధి పథకాలు ఇవి రెండు కలిపిస్తాం, ఎందుకంటే వైఎస్ జగన్ గారి ప్రభుత్వం కేవలం పథకాలు మాత్రమే ఇచ్చింది, మేము అభివృద్ధి కూడా చేస్తాం, అభివృద్ధి పథకాలు ఇస్తామని చెప్పి కూటమి చెప్తుంది. ప్రజలు ఎవరికి ఓటేస్తారు, ఏం జరుగుతుంది అన్నది ప్రజలకు వదిలేద్దాం. అయితే సాధారణంగా మనం చూసే ఈ విషయాల్లో మనకేమనిపిస్తుంది అంటే, ఇది వైఎస్ఆర్సీపీకి, టీడీపీకి లేదా జనసేనకి, బీజేపీకి ఇలా రకరకాల పార్టీల మధ్య జరుగుతున్న పోరాటం అనిపిస్తుంది. కొన్ని కొన్నిసార్లు రకరకాల కామెంట్లు కూడా వస్తాయి, ఈ పార్టీ బయటికి ఇలా కనిపిస్తుంది కానీ ఈ పార్టీ ఈ పార్టీకి సపోర్ట్, ఇలా రకరకాలుగా, లేదా ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది, వాళ్ళు పెద్దగా యాక్షన్ తీసుకోవట్లేదు, అన్ని రకాల డిస్కషన్ అలా జరుగుతూ ఉంటాయి. వీటన్నిటిని పక్కన పెడితే మే 13న జరగబోయే ఎలక్షన్ ట్రేడ్ పండితులు, ఇలా ఎవరో నాకు కూడా తెలీదు, నేను అన్న బదులు వాళ్ళు అన్నారని చెప్తే బాగుంటుందని అందరూ అంటున్నారని నేను కూడా అంటున్నామట. ట్రేడ్ పండితులు ఏమంటున్నారంటే, మే 13న జరగబోయే ఎలక్షన్ అధికార పార్టీ అయిన వైఎస్ జగన్ గారి పార్టీకి మధ్యతరగతికి మధ్య జరగబోతున్న ఎలక్షన్. మధ్యతరగతి ప్రజల గురించి మనం ఒకసారి మాట్లాడుకుంటే అసలు ఎవరు మధ్యతరగతి అన్నదానికి రకరకాల క్లాసిఫికేషన్స్ ఉంటాయి, ప్రభుత్వ పరంగా కొన్ని ఇలా ఉంటాయి. మనం మన డిస్కషన్ కోసం అనుకుంటే పథకాలు అవసరం లేని లేదా పథకాలు అందని ప్రతి వాళ్ళు మధ్యతరగతి కింద వస్తారు. అంటే వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగస్తులు కావచ్చు, ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే ఉద్యోగస్తులు కావచ్చు, కాంట్రాక్టర్లు కావచ్చు, అలాగే కొంతమంది మధ్యతరగతి రైతు కుటుంబానికి చెందిన వాళ్ళు అవ్వచ్చు. ఇలా వీళ్ళందరూ, లేదా ఒక షాప్స్ ఏవో ఉన్నవాళ్ళు, చిన్న చిన్న బిజినెస్లు ఉన్నవాళ్ళు, వీళ్ళందరినీ మనం మధ్యతరగతి కింద చూడొచ్చు. ఎందుకంటే వీళ్ళు మినహాయిస్తే వీళ్ళకన్నా తక్కువ ఆదాయం వచ్చే వాళ్ళందరికీ ఏదో రకంగా పథకాలు వస్తున్నాయి, వీళ్ళకి మాత్రం ఏమీ రావట్లేదు. అయితే ఒక మధ్యతరగతి వాడి డైలీ లైఫ్ ఎలా ఉంటుంది, ఒక సంవత్సరంలో లేదా కొంతకాలంలో వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది అన్నది మనం చూస్తే, మీకు నెలకి టైంకి జీతం వస్తుందా రావట్లేదా, ఇది మొదటి ప్రశ్న. మీరు ప్రభుత్వ రంగ సంస్థల్లో ఏమైనా పనిచేస్తే మీకు 1వ తేదీకి జీతం వస్తుందా రావట్లేదా? చాలా వరకు రావట్లేదు అన్నది ఎక్కువగా వినిపించే ఒక రకమైన సమస్య. సరే, జీతం వచ్చిన తర్వాత ఆ మనిషి ఏం చేస్తారు అన్నది. జీతం వచ్చిన తర్వాత సాధారణంగా వాళ్ళు ఏం చేస్తారంటే బిల్లులు కడతారు. ఈ మధ్యకాలంలో డైరెక్ట్ డెబిట్లు ఆటోమేటిక్గా వెళ్ళిపోవడం అన్నది చూస్తే బిల్లుల రూపంలో డబ్బులు వెళ్తుంటాయి. అక్కడ వచ్చే మొట్టమొదటి ప్రశ్న, కరెంటు బిల్లు ఎంత కడుతున్నాం? గతంలో ఒక 1000 రూపాయలు కట్టాల్సిందే ఇప్పుడు 3000, 4000, 5000 ఎలా కడుతున్నారు? అలాగే చెత్త పన్నుకి ఎంత డబ్బులు పోతున్నాయి? ఇలా రకరకాల పన్నులతో ఎంత డబ్బులు వెళ్తున్నాయి అన్నది వాళ్ళకి ప్రధానమైన సమస్య. అలాగే వీళ్ళు ఏమైనా ప్రభుత్వ ఉద్యోగస్తులు అయితే వాళ్ళ ఆఫీసులో కానీ వాళ్ళ స్కూళ్ళలో కానీ ఉన్న పరిస్థితి ఎలా ఉంది అంటే, వాళ్ళ మీద ఎవరైనా ఎక్కువగా జులుం చెలాయిస్తున్నారా, లేదా వాళ్ళు ఉదయం చక్కగా ఆఫీస్కి వెళ్ళి సాయంత్రానికి శుభ్రంగా తిరిగి వచ్చేస్తున్నారా? ఇది జరిగిన తర్వాత వాళ్ళు ఆలోచించేది నెక్స్ట్ విషయం ఏంటంటే, వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడ చదువుకుంటున్నారు, రేపు పొద్దున్న వాళ్ళకి ఆ పిల్లలకి ఉద్యోగాలు వస్తే గవర్నమెంట్ ఉద్యోగం ఏమైనా వస్తుందా, అంటే డిఎస్సి లాంటివి ఏమైనా తీసి వాళ్ళకి టీచర్లు గట్రా అయ్యే అవకాశం ఏమైనా ఉందా, ఉంటే వాళ్ళు ఇంకొక టీచర్ని చూసి వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తారు. లేదు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవ్వాలనుకుంటున్న వాళ్ళు ఎక్కువ మంది తెలుగు వాళ్ళు ఉంటారు. వీళ్ళు ఢిల్లీలో ఒక 10,000 ఎక్స్ట్రా ఇచ్చినా వెళ్లకుండా హైదరాబాదులో తక్కువకు వస్తే చాలా ఆనందంగా పనిచేస్తారు. అలాంటి వాళ్ళు ఈ అమరావతిలో కానీ విశాఖపట్నంలో కానీ పనిచేస్తే ఇంకాస్త ఆనందపడతారు. ఎందుకంటే దగ్గర ప్రదేశంలో వాళ్ళు పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళకు ఉద్యోగాలు వస్తే చాలా సంతోషంగా వాళ్ళు ఫీల్ అవుతారు. ఆ తర్వాత మీరు కాంట్రాక్టర్ కానీ అయితే మీరు మహా అయితే ఏం చూస్తారు, మీరు చేసే పనికి డబ్బులు వస్తున్నాయా, వస్తే ఈ రకమైన బిల్లులు ఇవన్నీ కట్టుకోవడానికి మీకు పనిచేస్తున్నాయా లేదా అన్నది.
అందరూ ఖచ్చితంగా చేసేది ఇంటి నుండి బయటికి వెళ్ళడం. ఎందుకంటే మీరు ఏ రంగంలో పనిచేసినా ఇంటి నుండి బయటికి వెళ్ళాలి. బయటికి వెళ్ళాలంటే మీరు చూసేది రోడ్లు ఎలా ఉన్నాయి, రోడ్లు శుభ్రంగా ఉన్నాయి, నేను ఎక్కడికైనా ఈజీగా వెళ్ళగలుగుతున్నాను, వస్తున్నాను. లేదు రోడ్ల మీద విపరీతమైన గొంతులు ఉన్నాయి, వాటిలో పడిపోవాల్సి వస్తుంది, కొంచెం చూసుకొని జాగ్రత్తగా వెళ్ళండి. ఆ తర్వాత వాళ్ళకి తెలిసిన విషయం, వాళ్ళ పిల్లలు కానీ స్కూలుకు వెళ్తే వాళ్ళు టైంకి వెళ్ళి టైంకి వస్తున్నారా, లేదా దారిలో ఎవరైనా వాళ్ళని అల్లరి చేస్తున్నారా, లేదా గంజాయి తాగుతున్న బ్యాచ్ ఏమైనా ఆ చుట్టుపక్కల ఉందా, లేదు ఇంకాస్త విశాఖపట్నం లాంటి సిటీల్లో డ్రగ్స్ బాగా విరివిగా దొరుకుతున్నాయా, దొరికితే మా పిల్లలు డ్రగ్స్కి ఇది అవ్వకుండా ఉండడం ఎలా, ఇలాంటివి జనరల్గా ఒక మధ్యతరగతి మనిషి నుండి వచ్చే సాధారణమైన ప్రశ్నలు. ఈ అన్ని ప్రశ్నలతో పాటు ఇంకొక విషయం వీళ్ళు సీరియస్గా తీసుకుంటారు. వీళ్ళు తీసుకునేది ఏంటంటే, కాస్త ఎమోషన్తో 90% 99% మంది ప్రజలు ఎమోషన్తో ఉంటారు. ఎమోషన్తో ఏంటంటే వీళ్ళు వీళ్ళ తల్లిదండ్రుల్ని ఎలా గౌరవిస్తున్నారో వీళ్ళ పిల్లలు రేపొద్దున్న వీళ్ళ తల్లిదండ్రులను అలాగే గౌరవించాలి. అంటే జనరల్గా ఒక వాళ్ళ లైఫ్ అంతా కష్టపడి వాళ్ళు ఒక ఇల్లు కట్టుకునే అవకాశం వెలుగు ఉంటుంది. ఆ ఇల్లు కట్టుకోవడానికి ఇసుక కొనాలనుకుంటే ఈరోజు ఒక 2000 కొంటే రేపు 20,000 కొనాలంటే ఇల్లు కట్టుకోవడం పరిస్థితి ఏంటి, దాని ఖరీదు ఎంత పెరిగింది, ఇల్లు కట్టుకోవడం బెటరా లేదా ఎవరైనా అపార్ట్మెంట్ ఏమైనా అమ్మితే కొనుక్కోవడం బెటరా? కానీ ఇల్లు కావాలనుకున్న వాళ్ళకి ఇదో ప్రధానమైన సమస్యగా కనిపిస్తుంది. ఆ తర్వాత వీళ్ళు బేసిక్గా చూసేది ఏంటంటే, ఈ ఇల్లు లేదా ఒక స్థలం, ఏదో కష్టపడి ఒక స్థలం కొనుక్కున్నారు, రేట్ వస్తుంది కదా రేపొద్దున్న అమ్మాలని, దాన్ని మీద పాస్ పుస్తకాలు కానీ ఏవైనా రిజిస్ట్రేషన్కి సంబంధించి గొడవలు లేకుండా రిజిస్ట్రేషన్ జరగాలని కోరుకుంటారు. కానీ ఎవరో కబ్జా చేసిన దానికి హైకోర్టుల వరకు వెళ్ళాలని ఎవరు అనుకోరు. ఎందుకంటే కోర్టు పోలీస్ అనగానే భయపడేవాడే మధ్యతరగతి వాడే. ఈ వీడియో చేస్తున్నందుకు నా మీద అన్నగారి కోపం వచ్చి కేసు పెడతారంటే నేను ఈ వీడియోని డిలీట్ కూడా చేసేస్తాను. ఎందుకంటే అదే మధ్యతరగతి మనస్తత్వం, మూసుకుని ఉండడమే ఇది. దానికి ఇప్పుడు కొత్తగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి మా భూమిని ఇది చేస్తే మేము హైకోర్టు వరకు వెళ్ళాలి. ఎవడెళ్తాడు? మొదటి ప్రశ్న. మూసుకొని పడి ఉండడమే కదా. అలాగే రెండో ప్రశ్న మధ్యతరగతి అడుగుతుంది ఏంటంటే, నా భార్యని నేను బాగానే చూసుకోగలను, నా స్థలాల్ని నేను చూసుకోగలను, మీరు చూడాల్సిన అవసరం లేదు.
ఈ రెండు ఎవరిది వాళ్ళు చూసుకుంటే బెటర్, అది మీరైనా మేమైనా ఎవరైనా. కానీ మధ్యతరగతి వాడు అడిగే ప్రశ్న ఏంటంటే, ఇవన్నీ మేము చూసుకోగలం, దీనికోసం మీరు ఎక్కువ కష్టపడిన అవసరం లేదు, మీకు వేరే దురుద్దేశం ఉంటే తప్పదుగా చెప్పలేం, కానీ లేకపోతే మీరు వీటిని చూడాల్సిన అవసరం లేదు, మేము కోర్టుల చుట్టూ కూడా తిరగాలనుకోవట్లేదు, మమ్మల్ని ఇలాగే వదిలిస్తే మేము ఇప్పుడు నేను చెప్పిన మధ్యతరగతి పనులు చేసుకుంటూ చక్కగా ఒక జీవితకాలం ఆ జీవితాన్ని నడపాలనుకుంటున్నాం. ఇది మధ్యతరగతి వాడు అనుకుంటున్నారని ట్రేడ్ పండితులు నాకు చెప్పారు. సో ఇది ఖచ్చితంగా ఈ ఎలక్షన్లో కనిపించి తీరుతుంది. అయితే ఈ ఎలక్షన్లో అధికార పార్టీకి చెందిన చక్రవర్తి గారు గెలవచ్చు, లేదా మధ్యతరగతి వాళ్ళు గెలవచ్చు. మధ్యతరగతి వాళ్ళు గెలవకపోయినా తల వంచుకొని వెళ్ళిపోవడమే మధ్యతరగతి మనస్తత్వం కాబట్టి పెద్దగా అంత ఇబ్బందికర పరిస్థితులు ఏముండవు. కానీ ఈ సమస్యలతో మరో ఇంకో 5 సంవత్సరాల పాటు అలా కష్టపడుతూ ఉండాలి, అంతే, అంతమించి ఇంకొకటి లేదు. చూద్దాం ఎవరు గెలుస్తారో, అధికార పార్టీకి సంబంధించిన చక్రవర్తి గారు గెలుస్తారో లేదా మధ్యతరగతి వాళ్ళు గెలుస్తారో తప్పకుండా చూద్దాం. అలాగే మీరు కూడా నాలాంటి మధ్యతరగతి వాళ్ళైతే తప్పకుండా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.